శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఈ నెల రోజులు వాళ్ళకు ఏం చేస్తే కలిసి వస్తుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ సింహరాశి అధిపతి వచ్చేసి రవి భగవానుడు, ఆరోగ్య ప్రదాత. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతు మహేశ్వరం, సాయంధ్యా అచ్యుతా విష్ణు త్రిముచ్చంచ దివాకరే. మనకు కనపడే ప్రత్యక్ష దైవాలలో సూర్య భగవానుడు ఒకరు. ఆరోగ్యాన్ని కావాలనుకుంటే ఉదయం వేళల్లో మీరు సూర్యారాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, పరిపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. ఇది సైంటిఫిక్గా నిరూపించబడ్డ విషయం. సింహరాశి అధిపతి రవి భగవానుడు అని చెప్తున్నాను కదా. ఈ సింహరాశి వారికి 3 నక్షత్రాలు ఉంటాయి. మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర పలుగును 1వ పాదం కలుపుకుంటే సింహరాశిలోకి వస్తుంది. ఎవరైతే ఈ మకా 4 పాదాల వారు ఉంటారో వారు వైడూర్యాన్ని ధరించాలి. వైడూర్యం అంటే పిల్లికన్ను రౌతు. ఇకపోతే వీరి జీవితం కేతు మహర్దశతో ప్రారంభమవుతుంది. కేతువు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే సుమారుగా 27 సంవత్సరాలు దాటిన వారికి రవి మహర్దశ. ఆ విధంగా మీరు అంచనా వేసుకోవచ్చు. ఇక పుబ్బ 4 పాదాల వారికి వీరికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. మీరు 26 సంవత్సరాలు కనుక దాటిపోయి ఉంటే మీకు చంద్రమహర్దశ నడుస్తుందని అర్థం. ఇక చివరిగా ఉత్తర పలుగుని 1వ పాదం. ఈ ఉత్తర పలుగుని 1వ పాదం వారు రవి మహర్దశతో ప్రారంభమవుతుంది. వీరు కెంపు ధరించాలి, లాకెట్లో కానీ లేదా రింగులో కానీ, లేదు పర్సులో కూడా ఉంచుకోండి, మీకు లాభం జరుగుతుంది. వీరికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది అన్నాను. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. ఇది మొత్తానికి వారి దశలు. ఈ దశలు పదే పదే ఎందుకు చెప్తూ ఉంటారంటే, దశ మంచుకుంటే మన దిశ బాగా ఉంటుంది. ఒక్కొక్క గ్రహము కొన్ని సంవత్సరాలు ఉంటుంది. గోచార రీత్యా జరిగే సంఘటనలన్నీ కూడా 2.5 సంవత్సరాలు, సంవత్సర కాలమే మనకు లాభాన్ని చేకూరుస్తుంటాయి. గ్రహ సంచారం వల్ల అవి యజమజ్యం అవుతూ ఉంటాయి. కానీ దశానాథుడు కనుక సరిగ్గా ఉండి మన జాతకములో ఆ దశానాథుడు సరిగా ఉంటే మనకు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉంటుంది. ఒకవేళ మంచిగా లేకుండా ఉండేది ఉంటే మన జీవితం 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, ఇట్లా దశను బట్టి వారి జీవితం నడుస్తూ ఉంటుంది. దాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే ఎక్కువ కాలము మనం లాభం జరిగినా సంతోషమే, ఎక్కువ కాలం నష్టం జరిగితే బాధపడతాం కదా, దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చెప్తూ ఉంటాను. ఇకపోతే ఈ మాసములో గోచార రీత్యా ఏ ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి? రవి 6వ వెంట ఉన్నాడు, కుజుడు 11వ ఇంట ఉన్నాడు, బుధుడు 6వ ఇంట ఉన్నాడు, గురువు బలము లేదు, శుక్రుడు 4వ ఇంట ఉన్నాడు, రాహువు 8వ ఇంట ఉన్నాడు. మొత్తానికి సింహరాశి వారికి అనుకున్నంత లాభంగా లేదు. ఒక రవి భగవానుడే వీరి కొద్దిగా సరిగా ఉన్నాడు. రాహు అష్టమంలో ఉండడం చేత షేర్ మార్కెట్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ నష్టపోయే అవకాశం ఉంది. పొలిటికల్ రంగంలో ఉన్నవారికి తీవ్రమైన నష్టాలు జరుగుతాయి ఈ మాసంలో. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి, ఏ పార్టీ మారకూడదు. ప్రభుత్వ రంగ ఉద్యోగాన్ని ప్రయత్నం చేసే సింహరాశి వారు చాలా కష్టపడవలసిన అవసరం ఉంది. మీరు కష్టపడితే కానీ ఫలితం వస్తుంది, లేకుంటే రాదు. ప్రేమ వ్యవహారాలు కానీ, కుటుంబ తగాదాలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ వాటి జోలికి ఎక్కువగా వెళ్ళకండి, ఉంటే ఇబ్బంది పాలవుతారు. ఇంటిల్లిపాది మీ మాట వినకపోవడం, ఈ కష్టాన్ని మీరు భరించలేక దుర్వాస వ్యసనాల పాలు కావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒకటి ముఖ్యంగా సూచిస్తున్నాను. రాహు అష్టమంలో ఉండడం చేత మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది, మానసికంగా ఇబ్బంది ఉంటుంది, వ్యసనాలకు లోనవుతారు. కాబట్టి మీరు ఇది తగ్గాలంటే ఏం చేయాలంటే ఒకసారి దుర్గామాత దేవాలయానికి వెళ్ళండి. మీ దగ్గరలో ఏ స్త్రీమూర్తి ఉన్నా కానీ వెళ్ళండి. ఆ దుర్గామాత అయితే త్వరగా అవుతుంది. దానికి కారణం ఏమిటంటే ఈ యొక్క రాహు దుర్గామాత భక్తుడు. అది కూడా సాయంకాలం వేళల్లో కనుక వెళ్తే చివరి హారతికి వెళ్ళేది ఉంటే రాహు ఆ రాత్రి వేళల్లో దుర్గామాతను దర్శించుకోవడానికి వస్తాడన్న ప్రతీతి. అక్కడ ఉండబడే భక్తులు ఎవరైతే ఉంటారో మా అమ్మవారి భక్తులని మిమ్మల్ని కరుణిస్తాడని శాస్త్రం చెబుతూ ఉంది. నిమ్మకాయలు తీసుకొని ఒక 5 ఆదివారాలు మీరు నిమ్మకాయలు దీపం పెట్టండి. అక్కడ దుర్గామాత ఎదురుగా ఉన్న సింహంకు పైన కుంకుమ చల్లి ఆ కుంకుమను తీసుకొని మీరు నుదుట ధరించండి. మానసికంగా ధైర్యం కలుగుతూ ఉంటుంది. ఇది సులభంగా చేసే విషయం. ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నప్పుడు ఏ పని చేయాలనుకున్నా కానీ నిరాసక్తతో ఉంటుంది. విదేశాలకు వెళ్ళే మీ ప్రయత్నాలన్నీ ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ ప్రయత్న లోపాలు అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని సరి చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా చెప్తున్నాను, ఈ అష్టమ రాహు ఉన్నది కాబట్టి మీకు ఇంకా ఏదైనా ఉపచారాలు కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, మీకు సలహా ఇస్తాను. రాహు యంత్రం ఉంటుంది, ఆ రాహు యంత్రాన్ని జపం చేసి ఇస్తాము. దాన్ని ఒక మంత్రం ద్వారా మీరు పఠించాలి. పఠించి దానికి 18 రోజులు కనుక ఉపచారాలు చేసి మీరు కనుక నీళ్ళలో వేస్తే చాలా మట్టుకు జరిగిపోతూ ఉంటుంది. యజ్ఞ యాగాదుల కన్నా ఈ యొక్క సొంతంగా మీరే ఆ మంత్రాన్ని ఉచ్చరించుకొని చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఎంతోమందికి సహాయం చేశారు.
ఇకపోతే వివాహాల విషయానికి వస్తే సంబంధాలు వస్తూ ఉంటాయి, కానీ ఏ సంబంధము మీ కంటికి ఇంపుగా కనపడదు. ఒకవేళ మీకు కనపడ్డా కానీ వారి తరపు నుంచి మీకు అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ మాసములో అనుకూలంగా లేదు. ఇంకా కొద్దిగా టైంగా ఉంది సింహరాశి వారికి. ఒక 3 నెలలు లగ్నంలో రావాలంటే 3 నెలల సమయం ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఈ సింహరాశి వారు ఉంటారో సూర్యారాధన చేయండి. దాంతోపాటు వీరికి కలిసి వచ్చే గ్రహం ఒకే ఒక గ్రహం ఉంది, కుజుడు. కొంచెం కుజుడు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు, దానివల్ల మీకు కొద్దిగా అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి గతంలో కోర్టు కేసుల్లో ఉన్న భూములు కానీ విల్లాస్ కానీ వారికి కొద్దిగా లాభం జరిగే అవకాశం ఉంది. అది ఎక్కువ రోజులు కాదు, ఒక 10-15 రోజులు మాత్రమే ఉంటుంది అది. ఇకపోతే ఆర్థికంగా వెసులుబాటు లేక ఇబ్బంది పడుతున్న వారికి సూచిస్తున్నాను, గోచారం అనేది జీవితాన్ని విశ్లేషించదు, తత్కాలక పరిస్థితులను మాత్రమే చెబుతుంది. ఒకసారి మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. జాతకంలో మనకు అన్ని విభాగాలు ఉంటాయి. ఆర్థికంగా వెనుకబడడం ఎందుకు, ఆరోగ్య సమస్యలు ఎందుకు ఉన్నాయి, సంతానం ఎందుకు కావట్లేదని విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. దాన్ని కనుక మనం సరిచేసుకుంటే ముందుకు వెళ్ళేది ఉంటే అద్భుతంగా రాణిస్తాము, 100కు 100 రూపాయలు విజయం సాధిస్తారన్న నమ్మకం నాకు ఉంది. చాలామందికి ఈ jatakam పైన ఎంతో సహాయం చేశాను, వారందరూ హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాను. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు హాయిగా ఉండండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.